ఇవాళ రెండు రైలు పట్టాలాగా చదువు, ప్రాపంచిక జ్ఞానం, మానవ సంబంధాలు, ఎథిక్స్ అండ్ వాల్యూస్ రెండు కూడా సైమల్టేనియస్ గా పిల్లలకు అందించాలి. ఇప్పుడు నేర్పిందే చిరస్థాయిగా ఉండే ఆస్కారం ఉంటది. ఇప్పుడే తెలుస్తుంది మనకి వీడు ఏం కాబోతున్నాడు అని. చదువు కేవలం నా దృష్టిలో ఉద్యోగం కోసం మాత్రమే కాదు, ఏ రంగంలో రాణించాలన్నా కూడా చదువు అతి కీలకమైంది కాబట్టి ఇవాళ ఎక్కడి దాకా వచ్చినా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాకా వచ్చినా మనం. ఒకప్పుడు మనకు ఒక ఫోన్ ఉంటే ఆ ఫోన్ కలవాలంటే ఒక గంట పట్టేది, 2 గంటలు పట్టేది. కానీ ఆ సెల్ ఫోన్లలో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళతోటి క్షణాల మీద మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇంకా మరింత జ్ఞానం మీ చేతిలోకి రాబోతా ఉంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్, నీ చేతిలో ఉన్న కంప్యూటర్, నీవు చూస్తున్న ఈ విజ్ఞానం అది మంచికి ఉంటది, చెడుకు కూడా ఉంటుంది అనే విషయం మీరు మర్చిపోకండి. Science and technology for both ways. One is constructive side, another one is destructive side. మా టీచర్లు, మా పేరెంట్స్, మా పిల్లలకి వాళ్ళు ఆ సెల్ ఫోన్ మన పిల్లలు, ఆ కంప్యూటర్ మన పిల్లలు దేనికోసం వాడుతున్నారో గమనించాలి తప్పకుండా. ఎప్పటికప్పుడు వాళ్ళకు సరైన ట్రాక్లో పెట్టాలని చెప్పి మాత్రం నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పిల్లలకి ఇది మంచిదా చెడుదా తెలిసే ఆస్కారం లేదు కాబట్టి వాళ్ళు గైడ్ చేయవలసింది, డైరెక్ట్ చేయవలసింది, నడపవలసింది మీరే. కాబట్టి ఆ పిల్లల్ని మాత్రం గొప్పగా చూసుకునే ప్రయత్నం చేయమని చెప్పి, గొప్ప మార్గంలో నడిపించే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నా.